అన్ని విషయములలో ఘనమైనది అని దేవుని వాక్యములో రాయబడి ఉందన్నమాట.
విషయములలో అది
వివాహము అన్ని విషయములలో ఘనమైనది అని వాక్యం చెప్తుంది.
వివాహము
చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన రాజా, మీకు వందనములు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ఆ, మా ప్రియులు, మీ బిడ్డలు నాయన బాలయ్యన్న గారు ఆయా వారు లేకపోయినా వారి బిడ్డలకు మీరే తండ్రిగా ఉండి నడిపిస్తూ ఉన్నారు. సువర్ణక్క కొరకు వందనాలు. వారి యొక్క ద్వితీయ కుమారుడు మహేష్ కొరకు వందనములనైనా, అలాగే కావూరు నుండి మరి అనూష వారి తల్లిదండ్రులను బట్టి అనూషను మీరు సిద్ధపరిచినందుకు కొరకై స్తోత్రాలు. వేదిక మీదకి వారిని తీసుకొచ్చారు. వారి యొక్క అయా జరిగించబడే అయిన వివాహం కొరకై వందనములైనా మీ వాక్యమును మాకు అనుగ్రహించండి. అయా కొన్ని హెచ్చరికలు మీ గ్రంథములో నుండి మాకు దయచేయండి. యేసు పరిశుద్ధ నామమును బట్టి కృతజ్ఞతలు అర్పించి వేడుకొనుచు ప్రార్థించుచు ఉన్నాను మా పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మరి వివాహ వేదిక మీదకి వధూవరులుగా విచ్చేసిన మరి పిల్లలకు ప్రభు నామములో శుభాలు ఆశీర్వాదాలు ప్రకటిస్తూ ఉన్నాను. దైవజనులు వివాహ రిజిస్ట్రార్ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ సంఘమైన మీ అందరికీ ప్రభు నామములో వందనాలు శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. చాలా సంతోషం. ఎవరు గడియారాల కల్లా చూడొద్దు, కాబట్టి మరి దేవుని వాక్యం మీద దృష్టి పెట్టండి. ఆ వివాహం అన్ని విషయములలో ఘనమైనది అని వాక్యం చెప్తుంది. ఉండాలంటే ఏం చెయ్యాలి? ఒక జీవితము లేదా కుటుంబ జీవితము ఘనంగా ఉండలేకపోతూ ఉంది. వివాహము ఘనంగా ఉండాలంటే ఏం చెయ్యాలి? వివాహము లేదా కుటుంబ జీవితము, కుటుంబ ఆ నావ ఘనంగా ఉండాలంటే ఏం చేయాలో ఒక నాలుగు ప్రాముఖ్యమైన విషయాలు చెప్తాను నేను మీకు. జాగ్రత్తగా వినండి, వాటిని అనుసరించండి. వివాహము చేసుకోవటం ఘనంగా మరి చేసుకుంటూ ఉన్నారు, కానీ ఘనంగా జీవించలేకపోతూ ఉన్నారు.
కానీ ఘనంగా జీవించలేకపోతూ ఉన్నారు.
అందుకే ఒక దైవజనుడు చెప్పాడు, వివాహమును సింపుల్గా చేసుకోండి, ఘనముగా జీవించండి అని చెప్తూ ఉన్నారు అని చెప్పారు ఆయన.
చెప్పాడు, వివాహమును చేసుకోండి, ఘనముగా జీవించండి చెప్తూ ఉన్నారు చెప్పారు ఆయన.
కానీ ఈనాడు చేసుకోవడం ఘనంగా చేసుకుంటూ ఉన్నారు.
ఘనంగా చేసుకుంటూ ఉన్నారు.
ఎన్నో ఏర్పాట్లు, హంగామా సరంజామా చాలా ఏర్పాట్లతో చేసుకుంటూ ఉన్నారు.
ఎన్నో ఏర్పాట్లు, హంగామా సరంజామా చాలా ఏర్పాట్లు చేసుకుంటూ ఉన్నారు.
కాలగమనాన వారు ఘనంగా జీవించలేకపోతూ ఉన్నారు.
కాలగమనాన వారు ఘనంగా జీవించలేకపోతూ ఉన్నారు.
అంటే వివాహము ఘనమైనది అంటే మనము ఘనమైన జీవితమును జీవించాలని దేవుడు ఉద్దేశించాడు.
వివాహం ఘనమైనది అంటే ఘనమైన జీవితమును జీవించాలని దేవుడు ఉద్దేశించాడు.
మరి కుటుంబము కూడా ఘనముగా జీవించాలంటే ఏం చేయాలో బైబిల్ పరిశుద్ధ గ్రంథములో నుండి కొన్ని సత్యాల మీ దృష్టికి తేవాలని ఆశిస్తూ ఉన్నాను.
మరి కుటుంబము ఘనముగా జీవించాలంటే ఏం చేయాలో కొన్ని సత్యాలు తేవాలని ఆశిస్తూ ఉన్నాను.
ప్రియులారా, ఒక కుటుంబ జీవితము లేదా ఒక కుటుంబము ఘనముగా ఉండాలంటే మొట్టమొదటిగా ఆ భార్యాభర్తలు ప్రతిరోజు కలిసి ప్రార్థన చేసుకోవాలి.
ప్రియులారా, లేదా ఉండాలంటే మొట్టమొదటిగా భార్యాభర్తలు ప్రతిరోజు కలిసి ప్రార్థన చేసుకోవాలి.
స్తోత్రం చెప్దాం.
స్తోత్రం చెప్దాం.
అందరూ బిగ్గరగా స్తోత్రం చెప్పండి. రైట్. ఒక దా- మరి ఒక కుటుంబము, ఒక భార్యాభర్తలు, ఒక కుటుంబ జీవితము ఘనముగా జీవించాలంటే వారు ప్రతిరోజు కలిసి ప్రార్థన చేసుకోవాలి. యేసు ప్రభు వారు చెప్పారు, ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందురో అక్కడ నేను వారి మధ్యలో ఉంటాను అని చెప్పారన్నమాట. మీలో ఇద్దరు తాము వేడుకొను దేనిని గూర్చి అయినను భూమి మీద ఏకీభవించిన యెడల అది పరలోకమందున నా తండ్రి వలన వారికి దొరుకును అని యేసు ప్రభు వారు మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయము పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై వాక్యాల్లో ప్రభు తెలియజేశారు. ఒక కుటుంబము ఘనంగా జీవించాలంటే, వారు ఘనమైన జీవితమును కలిగి ఉండాలంటే భార్యాభర్తలు చేయవలసినటువంటి మొట్టమొదటి పని ఏమిటంటే కలిసి ప్రార్థన చేసుకోవాలి. బాబు ఏం చేయాలి? మహేష్ ఏం చేయాలి? అనుష్ ఏం చేయాలమ్మా? మీరు మీ జీవితం, మీ కుటుంబం, మీకు కలగబోయేటటువంటి పిల్లలు, ఈవులు ఘనంగా ఉండాలంటే మీరు ప్రతిరోజు చేయవలసిన పని ఏమిటంటే కలిసి ప్రార్థన చేసుకోవాలి. Praise the Lord. రెండవదిగా ఒక కుటుంబము, ఒక భార్యాభర్తలు ఘనంగా ఉండాలంటే దేవుడు అలనాడు సర్వ మానవాళికి ఇచ్చినటువంటి ఆజ్ఞలలో ఒక విశేషమైనటువంటి ఆజ్ఞ ఏమిటంటే నిర్గమకాండము ఇరవైవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వాక్యాల్లో దైవజనుడైన మోషే ద్వారా ప్రభు తెలియజేశాడు. విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు ఆ జ్ఞాపకముంచుకొనుము అని అక్కడ ప్రభు తెలియజేశాడు. ఎందుకంటే విశ్రాంతి దినమును దేవుడు ఏర్పాటు చేశాడు. ఇది ఒక గవర్నమెంట్ వారు ఏర్పాటు చేసింది కాదు, ఏదో ఒక గవర్నమెంట్ వారు దీన్ని నియమించింది కాదు. విశ్రాంతి దినం అనేది ఆరు దినములు కష్టపడి నీవు నీ పని చేసుకొని ఏడవ దినము యెహోవాకు విశ్రాంతి దినము, దేవుని సన్నిధిలో సహవాసం చేయటం అనేది సాక్షాత్తు పరమాత్ముడైనటువంటి యెహోవా దేవుడు సర్వమానవాళి నిమిత్తమై ఏర్పాటు చేసినది విశ్రాంతి దినము. అనగా ఆదివారం ఆరాధనకు హాజరవ్వాలి. స్తోత్రం చెప్పండి. యెషయా గ్రంథము యాభై ఎనిమిదో అధ్యాయం పదమూడవ వాక్యం యెషయా ప్రవక్త చెప్పాడు ఏమనంటే, నా విశ్రాంతి దినమున వ్యాపారము చేయకుండాను అది ప్రతిష్ఠితమైన దిన అది ప్రతిష్ఠిత దినమని ఎంచి, అది ఘనమైనదని ఎంచి, అలాగే అది మనోహరమైనదని ఎంచి దానిని ఘనముగా ఆచరించిన యెడల దేశము యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్ను ఎక్కించెదను. విశ్రాంతి దినము ఒకటి ప్రతిష్ఠితమైనది, రెండు విశ్రాంతి దినము ఘనమైనది, మూడు విశ్రాంతి దినము మనోహరమైనది, ఇంకా విశ్రాంతి దినము సాక్షాత్తు పరమాత్ముడైనటువంటి యెహోవా దేవుని చేత ఏర్పాటు చేయబడినది. మనకి ఎన్ని ఉద్యోగాలు, వ్యాపారాలు, వ్యవసాయాలు, చేతి పనులు, ఎంత బిజీ షెడ్యూల్లో మనం ఉండగానే ఆదివారం ఆరాధనకు, సంఘారాధనకు హాజరవ్వాలి. అది చాలా విలువైనది. ఇది క్రైస్తవ ప్రాథమిక లక్షణమై ఉన్నది. దేవుని పిల్లల యొక్క, క్రైస్తవులైన వారి ప్రాథమిక అలవాటు, ప్రాథమిక లక్షణం ఏమిటంటే ఆదివారం ఆరాధనకు హాజరవటం. మహేష్కి, అనుషాకి చెప్తూ ఉన్నాను, మీరు ఎన్ని ఉద్యోగాలు, ఎంత చదువుకున్నా, ఎంత వ్యాపారంలో ఉన్నా ఆదివారం ఆరాధనకు లోబడినప్పుడు ప్రభు మీ మీ, మీ దాంపత్యాన్ని, మీ కుటుంబాన్ని ప్రభు వర్ధిల్ల చేస్తాడు. మూడవది చెప్తూ ఉన్నాను, పరిచర్యలో తోడ్పడే ఆ మంచి లక్షణాన్ని కలిగి ఉండాలి. మూడవదిగా ఒక కుటుంబము ఘనంగా ఉండాలంటే భార్యాభర్తలైన వారు, దంపతులైన వారు సేవలో, పరిచర్యలో సంఘానికి, సంఘ కాపరికి సహకారులుగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. అపోస్తుల కార్యములు పద్దెనిమిదవ అధ్యాయం మొదటి నాలుగు వాక్యాల్లో దైవజనుడైనటువంటి పౌలు గారిని అకుల ప్రిస్కిల్ల అనే భార్యాభర్తలు చేర్చుకున్నారు. బాబు ఏం చేశారయ్యా? ఎవరు? అకుల ప్రిస్కిల్ల అనే భార్యాభర్తలు వా- పౌలు గారిని చేర్చుకున్నారు. ఆ రీతిగా పౌలు గారిని చేర్చుకోవడం ద్వారా ఆ పట్టణములో, కొరింథీ పట్టణములో ఒక మంచి సంఘము ఏర్పడటానికి, ఒక అద్భుతమైన విశేషమైన ఒక సంఘము ఏర్పడటానికి అకుల ప్రిస్కిల్ల దంపతులను దేవుడు వాడుకున్నాడు. అలాగే మనం కూడా దేవుని పనిలో సహకారం అందించే వారంగా ఉండాలి, దేవుని పనిలో తోడ్పడే వారంగా ఉండాలి. మన ద్వారా ఒక సంఘము స్థాపించబడాలి, నా ద్వారా దేవుని పని జరగాలి, నా ద్వారా దేవుని కార్యాలు జరిగించబడాలి అనే తృష్ణ, ఆకాంక్షను మనం కలిగి ఉండాలి. ఇది మూడవది. నాలుగవ విషయం చెప్పి ముగిస్తాను. నాలుగవది ఏమిటంటే యేసు ప్రభు వారి యొక్క రాకడ కొరకు మనం అందరము సిద్ధపడాలి. ప్రభువు పెండ్లి కుమారుడుగా, ఆయన పెండ్లి కుమారుడుగా రాబోతూ ఉన్నాడు. సంఘమైనటువంటి మనము వధువుగా సిద్ధపడి ఆయనను ఎదుర్కొంటానికి మనము సంపూర్ణంగా సిద్ధపడాలి అని దేవుని వాక్యం చెప్తూ ఉంది. ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము ఏడో వాక్యములో పరిశుద్ధాత్మ దేవుడు వ్రాపించాడు. ఏమని? ఇదిగో ఆయన ఆ మేఘారూఢుడై వచ్చుచూ ఉన్నాడు. ఇప్పుడు మహేష్ వధువును ఎదుర్కొంటానికి ఎలా వెళ్ళాడు బాబు? ఎలా వెళ్ళాడు? గుర్రం మీద. ఆయన గుర్రం వేసుకెళ్ళాడు. ఎవరి కోసం? అందరూ చెప్పాలి, చెప్పాలి, మీరు అందరూ చెప్పాలి. అనూష కోసం ఆయన గుర్రం వేసుకెళ్ళాడు. అనూషను ఎక్కించుకున్నాడు, ఆ సంగతి ఇంకా తెలియదు అనమాట. ఏంటి? అనూష కోసం, వధువు అయినటువంటి అనూష కోసం గుర్రం వేసుకెళ్ళాడు ఆయన.
రేపు యేసు ప్రభు వారు వరుడుగా, పెండ్లి కుమారుడుగా ఆయన మేఘ వాహన రూపము ధరించి మేఘమును వాహనముగా చేసుకుని మేఘాల మీద ప్రభు రాబోతూ ఉన్నాడు. ప్రభు వస్తాడు, ప్రభు రాబోతూ ఉన్నాడు అంటానికి సూచన ఏమిటంటే ఈ కళ్యాణమే, ఈ వివాహమే సూచన. ఈ రోజు వరకు మహేష్ అనూష కొరకు ఎదురు చూశాడు, అనూష కొరకు ఊహాగానాలు చేశాడు, అనూష కొరకు ఎన్నో పేకమేడలు కట్టాడు, అనూషను గురించి ఎన్నో ఊహలు చేశాడు. అలాగే అనూష కూడా తనకు కాబోయే వరుడు కోసం ఎన్నో రీతులుగా ఊహించుకుంది. కానీ ఈ రోజు నుండి వారి ఊహలకు తెరదించారు పెద్దలు. ఈ రోజు నుంచి వారు రియల్, ఇప్పటి వరకు ఏమి ఊహించుకున్నారో అవేం కాబోతూ ఉన్నాయి యాజ్ రియాలిటీస్. ఇప్పటి వరకు ఆలోచనలు ఈ రోజు నుంచి మీ ఆలోచనలు, మీ తలంపులు నిజం కాబోతూ ఉన్నాయి. అలాగే ప్రియమైన సంఘమా, యేసు ప్రభు వారు త్వరగా రాబోతూ ఉన్నాడు అంటానికి ఈ వివాహమే సూచన. వధువు కోసం మహేష్ గుర్రం వేసుకెళ్ళాడు. రేపు మరి వధువైనటువంటి సంఘమైన మన కోసం మరి వరుడైనటువంటి యేసు ప్రభు వారు మేఘవాహనుడుగా ఆయన మేఘాల మీద రాబోతూ ఉన్నాడు. వరుడైన మహేష్ కోసం వధువైన అనూష ఎలా సిద్ధపడిందో అలాగే వరుడైనటువంటి యేసు ప్రభు కోసం సంఘమైన వధువుగా ఉన్న మనము ఆ రీతిగా సిద్ధపడినప్పుడు ప్రభు మన కుటుంబాన్ని ఘనమైనదిగా చేస్తాడు. మన కుటుంబంలో ఘనమైన కార్యాలు జరిగిస్తాడు. మన పిల్లలకు ఆయన ఘనమైన భవిష్యత్తునిస్తాడు. బాబు మీకే చెప్తున్నా, మీ కుటుంబాన్ని ఘనముగా ప్రభువు చేయాలంటే ఒకటి, మీరు కలిసి ప్రతిరోజు ప్రార్థన చేసుకోవాలి. రెండోది ఏం చెప్పానయ్యా? ఏం చెప్పాను? రెండవది, ఆ ప్రతి ఆదివారం సంఘానికి హాజరవ్వాలి. మూడవది, దేవుని పనుల్లో మీరు సహకారం అందించాలి. నాలుగవది, ప్రభు రాకడ కొరకు సిద్ధపడాలి. ఆ విధమైన కృప మహేష్ మరి యవన బిడ్డలకు అలాగే సంఘమైన మన అందరికీ ప్రభు అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడు అయిన తండ్రి, కృప కలిగిన దేవా, మీకు స్తోత్రాలయ్యా. నైనా మీ కొరకు మేము సిద్ధపాటు కలిగి ఈరోజు అనుష మహేష్ కొరకు ఎలా ఎదురు చూసిందో, మహేష్ అనుష కొరకు ఎలా ఎదురు చూశాడో, ఆ రీతిగా మేము వరుడుగా రాబోతూ ఉన్న క్రీస్తు కొరకు ఎదురు చూడటానికి సహాయం చేయి ప్రభు. మధ్యాకాశములో పరలోకములో జరగబోయే కళ్యాణము కొరకు, ఆ వివాహము కొరకు మేము సిద్ధపరచబడినట్లుగా సహాయం చేయండి. ఈ వివాహములో.